హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate Nellore. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో ఎప్పటికప్పుడు మా ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఈరోజు నారాయణ హాస్పిటల్ పరిధిలో ఒక టూ బీహెచ్కే కలిగి ఉన్న అపార్ట్మెంట్ ఫ్లాట్ మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. మనం ఇప్పుడు మెయిన్ డోర్ తీసుకుని ఎంటర్ అవుతున్నాము. ఇది హాల్ ఏరియా అండి. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ వచ్చేసి థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఉంటుందండి. ఫ్లోర్కి నాలుగు ఉంటాయి. టోటల్ పద్దెనిమిది హౌసెస్ ఉంటాయండి. నాలుగు ఫ్లోర్లు ఉంటాయి. ఈ హౌస్ యొక్క ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ యొక్క యూడిఎస్ వచ్చేసి మూడున్నర అంకణం వరకు వస్తుందండి. ఇప్పుడు మనం హాల్లో నుంచి మనం ఇదంతా హాల్ అండి. వుడ్ వర్క్ కూడా చేసి ఉంది. టీవీ స్టాండ్ అండి ఇది. ఇప్పుడు మనం డైనింగ్ ఏరియాలో కవర్ ఎంటర్ అవుతున్నాము. ఇదంతా డైనింగ్ ఏరియా. వెంటిలేషన్ కూడా చాలా బాగా వస్తుంది దీనికి, ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్కి. ఇది మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అవుతున్నాము. ఇదంతా కిచెన్ ఏరియా అండి. ఈ కిచెన్ ఏరియాలో కూడా వుడ్ వర్క్ కూడా చేసి ఉంది, మీరు గమనించవచ్చు. ఇది ఓపెన్ డోర్స్ కూడా ఉన్నాయి చూడండి. హాస్పిటల్ దగ్గర హాస్పిటల్లో జాబ్ చేస్తున్న వాళ్ళకి ఒక మంచి అవకాశం అని చెప్పవచ్చు. తక్కువ బడ్జెట్లో అని థర్టీ టూ ల్యాక్స్ చెప్తున్నారండి అపార్ట్మెంట్ ఫ్లాట్ యొక్క కాస్టు. మీరు వచ్చి చూసి అపార్ట్మెంట్ ఫ్లాట్ విజిట్ చేసి మీకు నచ్చితే కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంది. ఇది వాష్ ఏరియా అండి, సర్వీస్ సర్వీస్ ఏరియా. ఇప్పుడు మనం కిచెన్లో నుంచి కిచెన్ ఏరియా నుంచి ఇది డైనింగ్ ఏరియాలోకి వస్తున్నాము. ఇది బాల్కనీ అండి. ఇది ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్కి వెంటిలేషన్ మీరు గమనించవచ్చు, చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్తున్నామండి. లెఫ్ట్ సైడ్లో మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది, రైట్ సైడ్లో చైల్డ్ బెడ్రూమ్ ఉంటుందండి, గమనించండి. ఇది మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాము మనం. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ ఎక్కువ ట్వెల్వ్ ఇయర్స్ అయిందండి కట్టి. థర్టీ టూ ల్యాక్స్ చెప్తున్నారు. మాస్టర్ బెడ్రూమ్లో వుడ్ వర్క్ కూడా చేసి ఉందండి. ఇది వాషింగ్ వాష్రూమ్ అండి.
ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లో నుంచి మనం చైల్డ్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాము, గమనించండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూసాము, ఇప్పుడు చైల్డ్ బెడ్రూమ్లోకి వెళ్తున్నాము. ఇది ఎంట్రన్స్ అండి. ఇది చైల్డ్ బెడ్రూమ్ యొక్క ఎంట్రన్స్. ఇక్కడ అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి దీనికి. ఫస్ట్ ఫ్లోర్లో ఈ హౌస్ ఉంటుంది. ఈస్ట్ ఫేసింగేనండి. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి పార్థసారథి నగర్లో ఉంటుందండి. ఈ హాస్పిటల్కి దగ్గరగా, చాలా దగ్గరగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే మీకు మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. సేల్స్కి ఉన్న అపార్ట్మెంట్లు, హౌసులు అన్నీ కూడా మా ఛానల్ ద్వారా అప్డేట్ చేయడం జరుగుతుంది. ఈ వీడియో వాచ్ చేసిన అందరికీ ప్రత్యేక నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much for watching friends. Thank you, thank you so much. మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.